Jammu Kashmir అనగానే ముందుగా గుర్తొచ్చేది ఉగ్రవాదులు తుపాకుల మూత, నిత్యకృత్యంగా సాగే నరమేధం, మారణ హోమం, నగరం నడువీధుల్లో ఉగ్రవాదుల వీరంగం, సైనికుల ఎదురుకాల్పులు, సరిహద్దుల్లో క్షణక్షణం భయం భయంగా బతికే అమాయక ప్రజలు. ఎంతో కాలంగా ఎన్నో దశాబ్దాలుగా సాగిన ఉగ్రవాద నరమేధంలో ఎన్ని వందల వేల మంది అమాయకులు అమరులయ్యారో, ఎన్ని వేల కుటుంబాలు అనాథలుగా మిగిలాయో వేరే చెప్పనక్కర్లేదు. అంతేకాదు, సాధారణ ప్రజల జీవితాలను ఉగ్రవాదం ఎంతలా చిన్నాభిన్నం చేసిందో చెప్పేందుకు మాటలు చాలవు. జమ్మూ కాశ్మీర్లో 30 ఏళ్లకు పైగా సినిమా హాల్స్ మూతపడే ఉన్నాయి. అంటే పరిస్థితి ఏమిటో వివరించాల్సిన అవసరం లేదు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదం పెచ్చరిల్లడంతో 1990వ దశకం ప్రారంభం నుంచి సినిమా హాళ్లు మూతపడ్డాయి. సుమారు 10 సినిమా హాళ్లుండేవి. కానీ వాటి యజమానులకు ఉగ్రవాదుల నుంచి బెదిరింపులు వచ్చేవి. శ్రీనగర్ నడిబొడ్డున ఉన్న రీగల్ సినిమా థియేటర్ పై 1999లో గ్రెనేడ్ దాడి జరిగింది. దీంతో వాటిని మూసేశారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 900004357.
కొన్ని థియేటర్లను పునఃప్రారంభించడానికి చేసిన ప్రయత్నాలు అప్పట్లో సఫలం కాలేదు. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని తొలగిస్తూ 2019 ఆగస్టు 5న భారత రాజ్యాంగంలోని అధికరణ 370ను రద్దు చేశారు. ఆ తర్వాత వివిధ రంగాల్లో అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతం చేశారు. గత సంవత్సరంగా జమ్మూ కాశ్మీర్ పారిశ్రామిక విధానం 2021లో భాగంగా మూతబడిన సినిమా హాళ్లను తిరిగి ప్రారంభించడానికి ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందించింది. ప్రస్తుతం ఉన్న సినిమా హాళ్లను ఆధునీకరించడానికి, అత్యాధునిక సినిమా హాళ్లను నిర్మించడానికి కూడా ప్రోత్సాహకాలు ప్రకటించింది. మరోవంక సినిమాల నిర్మాణంకు, షూటింగ్లకు కూడా ప్రభుత్వం ప్రోత్సాహకాలు ప్రకటించింది. ఒకప్పుడు కాశ్మీర్ షూటింగ్లకు స్వర్గధామంలా ఉండేది. ఆ వైభవాన్ని పునరుద్ధరించేందుకు నూతన ఫిల్మ్ విధానాన్ని తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది. తిరిగి అటువంటి వాతావరణం కల్పించడానికి ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. నిజానికి కొద్ది సంవత్సరాల క్రితం వరకు కూడా జమ్మూ కాశ్మీర్లో మళ్లీ సాధారణ పరిస్థితులు నెలకొంటాయని ఆశించే పరిస్థితి కూడా లేదు. కానీ మూడేళ్ల క్రితం 2019 ఆగస్టులో జమ్మూ కాశ్మీర్ను 2 కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించిన తర్వాత పరిస్థితి క్రమంగా అదుపులోకి రావడం మొదలైంది. విభజన అనంతరం కొంతకాలం రాజకీయాల జడి కొనసాగినా కేంద్ర పాలనలో మెల్లమెల్లగా పరిస్థితి మారుతూ వస్తుంది. జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో నెమ్మదిగా సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి. 3 దశాబ్దాల నుంచి ఉగ్రవాదుల కార్యకలాపాల కారణంగా అస్తవ్యస్తంగా తయారైన జమ్మూ కాశ్మీర్ కి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కేంద్రం చర్యలు తీసుకుంటుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు. కాశ్మీర్లో క్రమంగా ప్రశాంతత ఏర్పడుతుంది. కాశ్మీర్ కి రాష్ట్ర హోదా కల్పిస్తామని, అసెంబ్లీ నియోజకవర్గాలు పునర్విభజన పూర్తి కాగానే ఎన్నికలు జరిపిస్తామని తన్ను విశ్వసించిన ఆయన ఉధంపూర్లో జరిగిన మొన్నటి సార్వత్రిక ఎన్నికల ప్రచార సభలో ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఆయన మాటల్లో ప్రజలకు నిజాయితీ కనిపిస్తుంది. ఇంతవరకు జరిగిన కృషిని పరిశీలిస్తే ఆయన మాటలు నమ్మదగినవిగానే కనిపిస్తున్నాయి. గడిచిన 2-3 సంవత్సరాలుగా కాశ్మీర్కు సంబంధించిన నిత్యం జరిగే ఉగ్రవాదపు ఘోరమైన వార్తలు ఇప్పుడు రావడం లేదు.
ఇంతకు ముందు పాక్ ప్రేరేపిత ఉగ్రవాదుల దాడుల్లో అమాయక కాశ్మీర్ ప్రజలు వందల సంఖ్యలో ప్రాణాలు విడిచారు. ఆ దారుణమైన ఘటనలు నిత్యకృత్యంగా జరిగేవి. ఇప్పుడు అక్కడ అలాంటి పరిస్థితులు కాశ్మీర్ లోయలో కనిపించడం లేదు. కాశ్మీర్ కి ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే రాజ్యాంగంలోని 370వ అధికరణాన్ని రద్దు చేస్తే కాశ్మీర్ కల్లోలమైపోతుందన్న భయాందోళనలు వ్యక్తం చేసిన వారున్నారు. రాజకీయ వాదనల్లోనూ కాక సాధారణ ప్రజల్లో సైతం అటువంటి భయాలు ఉండేవి. అయితే కాశ్మీర్ విభజన తర్వాత రాష్ట్రంలో గుణాత్మకమైన మార్పు కనిపిస్తుంది. బాహ్య ప్రపంచంతో కాశ్మీర్కి సంబంధాలు ఏర్పడ్డాయి. పర్యాటకులు సంఖ్య గణనీయంగా పెరిగింది. అంతకుముందు రెండు పథకాలు, రెండు రాజ్యాంగాలు వ్యవస్థల వల్ల కేంద్రం తీసుకునే నిర్ణయాలు, చేసే చట్టాలు కాశ్మీర్కు వర్తించేవి కావు. ఇప్పుడు దేశమంతటా ఒకే రాజ్యాంగం, దేశ ప్రజలందరికీ ఒకే తరహా చట్టాలు అమల్లోకి వచ్చాయి. ఈ తరహా వాతావరణం అక్కడి ప్రజలు భారతీయులందరితో మమేకమయ్యేటట్టు చేసింది. కాశ్మీర్ను సందర్శించే స్వదేశీ, విదేశీ పర్యాటకులు ఇప్పుడు నిర్భయంగా పర్యటిస్తున్నారు. నిజానికి ఇది ఒక గొప్ప మార్పుగానే చెప్పాలంటున్నారు నిపుణులు. అలాగే ప్రధాని మోదీ, హోంమంత్రి, ఇతర కేంద్ర మంత్రుల పర్యటనలకు ఎటువంటి అవరోధాలు గతంలో మాదిరిగా ఇప్పుడు ఉండటం లేదు. ఇది కూడా చెప్పుకోదగిన మార్పుగానే అనుకోవచ్చు. ప్రస్తుతం ప్రధాని మోదీ కాశ్మీర్ని అద్భుతమైన రాష్ట్రంగా మలిచే పనిలో బిజీలో ఉన్నారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సైతం ఇటీవల ఆక్రమిత కాశ్మీర్ గురించి తరచూ చేస్తున్న ప్రకటనలు ఆ ప్రాంత వాసులలో భయాన్ని తొలగిస్తున్నాయి. శత్రుదేశం పాకిస్తాన్ గుండెల్లో గుబులు రేపుతున్నాయి. అంతేకాదు, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని ప్రజలు భారత్లో విలీనం కావాలని కోరుకుంటున్నారని, అది ఎంతో దూరంలో లేదని అంటూ ఆయన ఇటీవల చేసిన ప్రకటన అఖండ భారత్ ని కోరుకుంటున్న వారందరికీ చల్లని సమీరంలా అనిపించింది. ఉగ్రవాదులు ఆక్రమిత కాశ్మీర్లో దాక్కున్న తరిమి తరిమి కొడతామని రాజ్నాథ్ ఇటీవల ప్రకటించారు. ఉగ్రవాదాన్ని అణచివేయడం మమ్మాటికి గొప్ప విషయమే. కాశ్మీర్లో ప్రకృతి అందాలే కాక విస్తారంగా సహజ వనరులు ఉన్నాయి. అమూల్యమైన సహజ సంపద ఉంది. వాటిని వెలికి తీసి దేశాభివృద్ధికి వినియోగించేందుకు ఉగ్రవాదుల కార్యకలాపాలు అడ్డంకిగా ఉన్నాయి. అన్నిటికన్నా హిందువులకు ఎంతో పవిత్రమైన శారదామాత ఆలయం ఆక్రమిత కాశ్మీర్లోనే ఉంది. దాన్ని ఆది శంకరాచార్యులు వారు ప్రతిష్ఠించారు. అంతేకాదు, కాశ్మీర్లోని రియాసీ జిల్లాలో గత ఏడాది 5.9 బిలియన్ టన్నుల లిథియం నిల్వలను కనుగొన్నారు. వీటిని వెలికి తీస్తే ప్రపంచంలో ఈ అమూల్య భూగర్భ సంపద కలిగిన దేశాల్లో భారత్ మూడవదిగా అవుతుంది. ఈ ఖనిజాన్ని ఎలక్ట్రిక్ వెహికల్ బ్యాటరీల తయారీలో వినియోగిస్తారు. ఆక్రమిత కాశ్మీర్ మన దేశంలో విలీనమైతే అమూల్యమైన ఈ భూగర్భ సంపదతో వేలాది మందికి ఉపాధి కల్పించవచ్చు. కాశ్మీర్లో ప్రస్తుతం లభిస్తున్న ప్రకృతి వనరులను పూర్తిగా ఉపయోగించుకుంటే మన దేశం సంపన్న దేశాలతో పోటీ పడే రీతిలో అభివృద్ధిని సాధిస్తుంది. భూగర్భ శాస్త్రవేత్తలు చాలా కాలం క్రితమే లిథియంను వెలికి తీయాల్సిన ఆవశ్యకతను స్పష్టం చేశారు. ఉగ్రవాదుల కార్యకలాపాల వల్ల కాశ్మీర్లో అడుగు పెట్టడానికి సైనిక దళాలే వెనుకంజ వేసే పరిస్థితులు అప్పట్లో ఉండేవి.
కాశ్మీర్లో భద్రతా దళాల కోసం పూర్వపు ప్రభుత్వాలు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసేవి. కాశ్మీర్లో గతంలో పాలన సాగించిన ప్రాంతీయ పార్టీలు ఉగ్రవాదులతో రాజీపడి కేంద్రం కేటాయించిన ఆర్థిక వనరులతో కొంత భాగాన్ని ఉగ్రవాదులకు ఏదో రూపంలో అందించేవి. నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీలతో కాంగ్రెస్, బీజేపీలు జతకట్టి ఏర్పాటు చేసిన సంకీర్ణ ప్రభుత్వాల వల్ల రాష్ట్రానికి మంచి కన్నా కీడు ఎక్కువ జరిగింది. మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత పీడీపీ, బీజేపీల మధ్య పొత్తుతో కొంతకాలం సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపించడం జరిగింది. కానీ అది విఫలం కావడంతో కాశ్మీర్ విభజనే ఏకైక పరిష్కారంగా భావించి పార్లమెంట్ చేత బిల్లు ఆమోదింపజేశారు. ఇది ఇప్పుడు మంచి మార్పులకు కారణంగా మారింది. దీనిపై కొంత వ్యతిరేకత వచ్చినా పాల పొంగులా పొంగినా ఇప్పుడది చల్లారింది. ప్రస్తుతం కాశ్మీర్లో సాధారణ పరిస్థితులు నెలకొన్నాయనడంలో సందేహం లేదు. ఈ చర్యలతో పాటు ఈసారి ఎన్నికల తర్వాత రాబోయే తన పాలనలో ఆక్రమిత కాశ్మీర్ విలీనం కూడా మోదీ హామీగా ఉంది. అది కూడా జరిగితే అఖండ భారత పునరుద్ధరణ అవుతుంది. ప్రపంచంలో భారత్ తలెత్తుకుని నిలిచే పరిస్థితులు ఏర్పడతాయంటున్నారు నిపుణులు. అటువంటి సువర్ణ అవకాశం రావాలని స్థానిక జనం కూడా గాఢంగా కోరుకుంటున్నారు.